బండి ఈరోజు 1st trip అయితే పెట్టేయడం జరిగింది. ఈ రోజే డ్యూటీ దిగాము, ఈరోజే 1st trip పెట్టేసాం అనమాట. అయితే మామిడికాయలు లోడ్ పెట్టాము. ఇది ఎక్కడికి అంటే బరంపురం అనమాట. ఇక ఎక్కడి నుంచి మన లోకల్ నుంచే ముక్కినాడ ఆ ఏరియా నుంచి పెట్టాము. ముక్కినాడ అంటే మీకు ఎవరికి తెలియకపోవచ్చు, ఈ దొంతమూరు బాలవరం బలభద్రపురం ఆ ఏరియా అన్నమాట. అక్కడి నుంచి లోడ్ పెట్టాము. ఇది వచ్చేసి 3 టన్నులు సుమారుగా లోడ్ అయితే వచ్చింది మనకి. మనమైతే అవి డిస్కులు అయితే మార్చలేదు కదా, ఆ డిస్కులు మార్చక మనకేమైతుందంటే కొంచెం ఎయిర్ అనేది కొంచెం నొక్కినట్టు అనిపిస్తుంది. ఆ డిస్కులు కూడా బాగా వేడెక్కిపోయినాయి. అయితే మరి ఇది మనం కొంచెం గమనించాల్సిన విషయం అనమాట. అయితే ఇక్కడ మనం ఎంతకీ ఏంటంటే నెంబర్ అయితే వేయించలేదు, స్టిక్కరింగ్ అయితే చేయించున్నాను. ఇక్కడ జగ్గంపేట వరకు మామూలుగా వచ్చేసాను అనమాట. ఇక్కడికి వచ్చి స్టిక్కరింగ్ అయితే చేపిస్తున్నాను. నెంబర్లో 4 ఐట్లకి 550 అడిగాడు. మరి చూద్దాం ఎంత అయితే అంత ఇచ్చేయడమే కదా. నేనైతే ఈరోజు డ్యూటీ దిగి రావడంతో కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా స్నానం కూడా చేయలేదు, డ్రెస్ చూస్తున్నారు కదా, డ్యూటీలో ఎలా ఉన్నానో అలాగ వచ్చేసాను. ఈలోపు మా అబ్బాయిని పంపించి బండిని అయితే లోడ్కి పంపించాను అనమాట. నేనేమో తర్వాత వెనకాల బైక్ వేసుకుని వెళ్ళాను. తర్వాత లోడ్ వేసుకుని నేను వచ్చాను. మామిడి తోటలో లోడింగ్ అనమాట. ఇంకా అందరికీ బడా దోస్తుల గురించి అందరికీ తెలిసిందే. మాకైతే కొత్త కాబట్టి మేము కొంచెం భయపడ్డాం, దేంట్రా బాబు రూట్లు ఎలాగున్నాయని. కొత్త బండి ఇవన్నీ గీతలు అయితే పడ్డాయి, చిన్న చిన్న గీతలు, కొంచెం బాధపడ్డాం. అయితే మరి తప్పదు. మన బండికి అయితే కొత్త పట్టా ఒకటి తీసుకున్నాను. అది పట్టా వచ్చేసి 1100. తాడు తీసుకున్నాను, అది ఒక 600. తర్వాత వెనకాల చిన్నది క్లాత్ లాంటిది, మామూలు మన ఫెన్సింగ్ క్లాత్ లాంటిది, అదొక కిలో తీసుకున్నాను 180. వెనకాల అయితే ఈ మట్టలు అయితే పెట్టడం జరిగింది. ఇది వేసాం కదా, ఇదైతే కొంచెం కిందకి దిగింది. ఇది ఈ తాళ్ళు అయితే ఇలా కట్టడం జరిగింది. లైటింగ్ పడతలేదే. బండికైతే పట్టా కట్టలేదు. ఎందుకు అనేసి అంటే ఇద్దరు ఉన్నాం కదా, ఒకవేళ వర్షం వస్తే కట్టొచ్చు అన్నారు. కానీ దీనికి గాలి బాగా ఆడితేనంట కాయ బాగుంటుంది అక్కడికి వెళ్ళేసరికి అనేసి అన్నాడు. అందుకని చెప్పేసి మనం పట్ట అయితే కట్టలేదు. ఒకవేళ చినుకులు ఎక్కడన్నా వస్తే కనుక పట్ట కట్టుకోవచ్చు. నా ఫేస్ అంతా కొంచెం క్లమ్జీ క్లమ్జీగా ఉండి ఉండొచ్చు, ఎందుకంటే నేను డ్యూటీ చేసి వచ్చాను కాబట్టి. ఇదే 1st trip మనకి. ఎంతో గొప్పగా చేద్దాం అనుకున్నాను వీడియో, తోటల్లోని కట్ట వీడియో తీయాలని అనుకున్నాం. కాకపోతే మీ డ్యూటీ నుంచి రావడం బాగా క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది. తర్వాత బాబు గారు ఒక్కడే వెళ్ళాడు. తర్వాత ఇదేమో సెలలేమో ఛార్జింగ్ అయిపోవడం చాలా ఇబ్బంది అయిపోయింది. మన బండిలోనేమో ఛార్జింగ్ ఇంకా వేయించలేదు, ఛార్జరు అది వేయించాలి. సరే, ఇప్పుడు ఏమైనా సరే వీడియో చెయ్యాలి కాబట్టి చెయ్యాలని పట్టుదలగా చేస్తూ ఉన్నాను. ఇప్పుడు మేము ఉన్నదైతే ప్రజెంట్ జగ్గంపేటలో స్టిక్కరింగ్ చేపిస్తున్నాను, నెంబర్ అయితే చేపిస్తున్నాను. మనకి ఇంకా పంచింగ్ బోర్డ్స్ ఇంకా రాలేదు, అవి వైజాగ్ నుంచి రావాలనేసి అంటున్నారు.
మన బండి వేసుకొని లోడ్ వేసుకుని బయలుదేరినాము. సిలకమ్మ మామిడికాయలు లోడ్ వేసుకుని బరంపురం వెళ్తుంది. ఇక్కడ బంకులో ఆయిల్ అయితే కొట్టించాము. మీకు కిరాయి అది లాస్ట్లో అయితే చెప్తాను. మనకి టైం అయితే అయిపోతుంది కాబట్టి త్వర త్వరగా వెళ్ళిపోవాలని అనుకుంటున్నాము. పొద్దున్న 4 గంటలకల్లా బండి అయితే అక్కడ పెట్టేయాలి. ఓకే, బండి స్టిక్కరింగ్ అది చేయించాను కదా, ఎలాగుంది లుక్ అయితే మీకు చూపిస్తాను. ఇప్పుడు ఆయిల్ వచ్చేసి మనకి 36 లీటర్లు అయితే ఫుల్ ట్యాంక్ అయింది. 3620 రూపాయలకి ఎంతకో ఫుల్ అయిందన్నమాట. ఓకే, ఇప్పుడైతే బయలుదేరిపోదాం. దారిలో వీడియో షూట్ చేద్దాం. మరి మనకి ఆగడానికి అయితే లేదు. ఓకే, భోజనం కూడా చేయలేదు, వెళ్తా ఉన్నాను. ఓకే ఫ్రెండ్స్, అయితే మనది ఇదే 1st trip కదా అని చెప్పేసి నేను అడ్వాన్స్ అడిగాను ఆ పార్టీ ఆయన్ని. నాకు కొంచెం అడ్వాన్స్ కావాలండి, 1st trip పెడుతున్నాను బండి అనేసి అడిగాను. అడిగితే ఇస్తాననేసి అన్నారు. తర్వాత వాళ్ళకి వారు వేరే బండికి కొంచెం ఏదో ప్రాబ్లం అయిందని చెప్పేసి అక్కడ ఉన్నామనేసి అంటున్నారు. ఓకే, మనకైతే వెళ్తా ఉన్నాం, వెళ్తూ ఉండండి, అమౌంట్ అయితే వేస్తాననేసి అన్నారు. నేనైతే అన్నవరం దగ్గరలో ఉన్నాను. అన్నవరం కొండ అదిగో కనపడుతుంది కదా, ఆ కనిపించేదే అన్నవరం కొండ. ఓకే, బండి ఆ తుప్పల్లో వెళ్తుంటే పేనం జిల్ జిల్ అనిపోయింది ఫ్రెండ్స్. అయితే ఎలా అంటే కొత్త బండి కదా, మరకలు పడిపోతుంది, గీతలు పడిపోతుంది అంటే ఊరికానే మనకు బండి పెట్టిన వాళ్ళు, మనకు ముందు బండి తిప్పిన వాళ్ళు ఊరికానే బాబు మరి వెళ్ళాలి తప్పదనేసి అంటున్నారు. ఒడిశాలో ఉన్నటువంటి బరంపురానికి అన్లోడు డిస్టెన్స్ వచ్చేసి దగ్గర దగ్గర అక్కడి నుంచి మనకి 470, 500, సుమారు 470 అలా ఉంటుంది. మనం అయితే ఇప్పుడు అన్నవరం వరకు వచ్చేసాము. తెల్లవారి 4 ఆ టైంకి కానీ బండి అక్కడ పెట్టాలి. ఇంకా నాన్ స్టాప్ కొట్టాల్సిందే బండి. వీడియో అయితే అంత గొప్పగా చేయలేకపోతున్నాము. లోడింగ్ అంతా చూపిందును, తోటల్లోనే గ్రీనరీ అంత బాగుందును. అయితే నేను వెళ్ళేసరికి నేనేమో ముందు మా బాబుని పంపించాను లోడ్కి, తర్వాత నేను వెళ్ళాను. దాని గురించి క్లమ్జీ క్లమ్జీ అయిపోయింది, అదంతా వీడియో షూట్ చేయలేకపోయాడు. సెల్లలోనేమో ఛార్జింగ్ లేకుండా పోయింది. ఆ మామిడికాయ లోడ్ వేసింది అయితేనో, ఆ తోటలంతా మన బండి వెళ్ళింది అయితేనో అంతా షూట్ చేస్తే చూస్తే భలే ఉందును. ఇప్పుడు టోల్ గేట్లకి నేను ఒక 2000 అయితే వేయడం జరిగింది. ఆయిల్ కొట్టించడం కూడా జరిగింది. అయితే మనకి టోల్ గేట్లకి ఎంత ఖర్చు అయ్యింది, మన కిరాయి ఎంత, ఎంత మిగిలింది, మొత్తం అంతా కూడా మీకు వీడియో లాస్ట్లో మీకు రివీల్ చేస్తాను అనమాట. మీకు చెప్తాను, చెప్పాలి కదా, ఎందుకంటే మరి మన ఈ బళ్ళు తీసుకోవాలనుకునే వాళ్ళకి, బళ్ళు తీసుకున్న వాళ్ళకి ఈ కిరాయి ఇంతకు వస్తే ఇంత మిగిలింది అని తెలిస్తే రేపు పొద్దున్న మనము ఇంకా ఒక 500 పెంచాలా, లేకపోతే 1000 పెంచాలా, లేకపోతే మనం వచ్చిన కిరాయి మామూలుగా న్యాయంగా ఉందా అని మనకు ఒక ఐడియా వస్తుంది కదా. పిన్ టు పిన్ మనకు ఎంత ఖర్చు అయింది, మనకు ఎంత కిరాయి ఇచ్చారు, ఎంత ఖర్చు అయింది, ప్రతిదీ కూడా మీకు ఒక లెక్క రాసి చూపిస్తాను అనమాట. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి. వాటర్ బాటిల్ ఒకటి తీసుకుని దగ్గర పెట్టుకుని వెళ్ళిపోవడమే. మొత్తానికి అన్లోడ్ అయిందన్న. రేట్రా బాబు అంటే వచ్చి ఇప్పుడే అన్నం తిన్నాము. రాత్రి ఇంకా వెళ్ళిపోయాం, కంగారు కంగారుగా వెళ్ళిపోయాం. కంగారు కంగారుగా వెళ్ళిపోతే మేము తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మాకు ట్రైల్ కాదు, లూజ్ వేసుకెళ్ళాం కదా, మాకు తెలియదు కదా మరి ఎంత ఎలా ఉంటుందని. లూజ్ వేసుకెళ్ళిన బండి లేట్ అయిపోద్ది అలాగే. లూజ్ వేసుకొచ్చి ఎవడు అన్లోడ్ చేస్తాడు అన్న కాడ మాట్లాడారు. ఫోన్లో ఆ పార్టీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుని మళ్ళీ అది కొత్త బండి అండి, ఇదే ఫస్ట్ trip, కొంచెం చూడండి అనేసి అతను ఏదో చెప్పాడు పాపం. చెప్తే ఇక్కడ ఈయన సావుకారు గారు కూడా వేరే వాళ్ళకి పురమాయించి చేసాడు, వెళ్ళిపోయింది. ఓకే, trip అయితే కంప్లీట్ చేసుకున్నాం. మన కిరాయి ఇచ్చేసారు. అయితే కిరాయి ఎంతో చెప్తానే నేను అన్నాను కదా, మనం కిరాయి అయితే 16,000కి వచ్చాం గురు ఇక్కడికి. దూరం వచ్చేసి 470 కిలోమీటర్లు సుమారు ఉంటుంది. 470 కిలోమీటర్లకు గాను 16,000 రూపాయల కిరాయి. ఆ 16,000 రూపాయలకి మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చినాక మళ్ళీ ఇక్కడ ఏం జరిగింది అంటే ఇక్కడ నుంచి ఓ 18 కిలోమీటర్లు మళ్ళీ ఇంకో చోటకి పంపించారు. ఇక్కడ మళ్ళీ ఇంకొక అరటన్ లోడు, మళ్ళీ మనం తెచ్చిన లోడు మీద ఇంకొక అరటన్ లోడ్ వేసి ఇంకో 18 కిలోమీటర్లు పంపించారు. దాని నిమిత్తంగాను ఇంకో 1,300 ఎక్స్ట్రాగా ఇచ్చారు. ఓవరాల్గా మనకి ఈ trip 17,300 రూపాయలు ఈ trip కిరాయికి అయితే రావడం జరిగింది. మనకి ఆయిల్ ఎంత పట్టింది అంటే అక్కడ ఫుల్ ట్యాంక్ చేయించినప్పుడు 3,600 రూపాయలు పట్టింది. మళ్ళీ ఇప్పుడు వచ్చి ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేయించాను. ఇక్కడ ఫుల్ ట్యాంక్ చేయిస్తే 3,800 పట్టింది. అంటే ఇంచుమించు మనకి 4,000 రూపాయలు ఆయిల్ పట్టింది అనమాట. అంతకంటే ముందే అక్కడికి వెళ్ళడానికి బండి లోడింగ్ పాయింట్కి వెళ్ళడానికి ముందు 1,000 రూపాయలు ఆయిల్ కొట్టించి పంపించాను నేను, అదనమాట. దాని నిమిత్తంగా ఓవరాల్గా చూసుకుంటే ఒక 5,000 రూపాయలు ఆయిల్ అనేది పట్టింది. 5,000 పట్టలేదు మనకి యాక్చువల్గా, 4,000 రూపాయలు ఆయిల్ పట్టింది. టోల్ గేట్లు వచ్చేసి మనం 2,000 రూపాయలు రీఛార్జ్ చేయడం అయితే జరిగింది. అందులోనూ ఇంకా అవైలబుల్ అంటుంది కాబట్టి ఇంకా డబ్బులు అయితే ఇందులో ఉన్నాయి. అంటే ఓ 1,500 దాకా ఖర్చు అయ్యి ఉండొచ్చు. అంటే ఓ 1,500 అదిను ఒక 4,000 రూపాయల ఆయిల్ 5,500. మన సాదా ఖర్చులు వచ్చేసి ఒక 500 వేసుకున్న 6,000 రూపాయలు ఖర్చు అయింది గురు. ఇక్కడైతే అన్లోడింగ్ అయితే లేదు గురు.
అక్కడ లోడింగ్ ఖర్చు లేదు, ఇక్కడ అన్లోడింగ్ ఖర్చు లేదు. ఓవరాల్గా మనకి ట్రిప్ అయితే మంచి ట్రిప్పే పడింది. మనకు అయిన ఖర్చు, మన తిండితో పాటు అయిన ఖర్చు వచ్చేసి దగ్గర దగ్గరగా 7,000 రూపాయలు అయ్యి ఉంటుంది. మన భోజనాలతోటి ఈ ఖర్చులన్నీ కలిపి దగ్గర దగ్గరగా మనకు 10,000 అయితే మిగిలింది గురు. ఈ 10,000 మిగిలిందని అనుకోవద్దు. పట్టాలు అవి కొన్నాను. ఇది వచ్చేసేమో 1,100, ఆ తాడు వచ్చేసి ఒక 600. అలా చూసుకుంటే మనమైతే మాత్రం ఒక 10,000 బెనిఫిట్. ఇప్పుడు వెళ్ళిపోయేటప్పుడు ఇక్కడ నుంచి మనకు లోడ్ ఏదైనా దొరికితే కనుక బాగుంటుంది. లేదు అంటే మళ్ళీ అదే 6,000 రూపాయల ఖర్చు, 7,000 రూపాయల ఖర్చు వస్తుంది. కాబట్టి 7,000 రూపాయల ఖర్చు వచ్చేసింది అంటే మనకు మిగిలింది ఇంకెంత అంటే 3,000 మిగులుతుంది. లేదు మనకి ఇక్కడి నుంచి ఏదైనా మంచి లోడ్ దొరికి ఒక 5-6 వేల రూపాయలు కనీసం ఆయిల్ ఖర్చు కన్నా దొరికితే కనుక, అందుకోసమే ఆగాను. టైం వచ్చేసి ఇప్పుడు 3:30 అవుతుంది. ఈ రోజుకి అవసరమైతే ఈ రోజుకి ఆగిపోయినా సరే ఒక 4,000కో 5,000కో 6,000కో ఎంతో కొంత ఆయిల్ డబ్బులు వచ్చినా చాలు. వెళ్తే ఆ డబ్బులు అనేది మనకు మిగులుతుంది అనమాట. ఇందాక నేను చెప్పాను కదా లెక్కలు చెప్పి 10,000 మిగిలింది అనగానే అబ్బో ఎంత మిగిలిపోతుందా ఈ బళ్ళోళ్ళకని మీరు అనుకోవద్దు, అంతైతే మిగలదు. ఇటు నుంచి కూడా లోడ్ దొరికి మనం వెళ్ళి సురక్షితంగా అన్లోడ్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఆ 10,000 అనేది మనకైతే మిగలడం జరుగుతుంది. అలాగే ప్రతి నెలలోని కూడా 5-6 ట్రిప్లు వేసుకుంటే కనుక భగవంతుడి ఆశ నుంచి మన బ్రతుకుబండి అనేది చక్కగా నడుస్తుంది. మన వాయిదాలు కట్టడానికి ఇబ్బంది అయితే ఉండదు. అందరూ కూడా ఈ బళ్ళు తోలే వాళ్ళందరూ కూడా ఒక ప్లాన్ ప్రకారంగా, విజన్ ప్రకారంగా బండి నడుపుకున్నట్టయితే లాభదాయకమైన వ్యాపారమే. కాకపోతే ఇంకా మన శ్రమని గుర్తించి డీజిల్ రేట్లు తగ్గించి కిరాయిలు పెంచే విధానం ఏదైనా ఉండి చేస్తే కనుక మనం ఇంకా కొంచెం లాభసాటిగా వ్యాపారం చేయగలుగుతాము. ఇదండి ఇది వీడియో. అయితే మనం వెనక్కి వచ్చేస్తున్నాము. ఇప్పుడు టెక్కలి దగ్గరలో టోల్గేట్ దగ్గర ఆగాను. మన బడా దోస్తులు లోడ్లు పురమాయించే ఆఫీస్ ఆయనకి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆయన కంచిల నుంచి లోడ్ ఉందంటున్నారు. మళ్ళీ వెనక్కి ఏం వెళ్తామన్నా చూడు, ఏదన్నా మంచి లోడు ఎక్కడి నుంచే పెట్టేసి అన్నాను. ఒక అరగంటలో ఎదురు చెప్తా అన్నాడు. ఎదురు చెప్పినా చెప్పకపోయినా ఈ ఆలు బట్టి ఓ 2 టన్నులు 3 టన్నులు వేసుకెళ్తే ఇక్కడి నుంచి పెద్దగా ఏం రాయరు, 2,000 3,000 రాసినా ఎంతైనా మనకి ఆయిల్ ఖర్చులన్నా వస్తాయన్న ఉద్దేశం మీద ఆగనమాట. ఈ సామర్లకోట ఇటు పక్కకి ఎక్కడో చోటకు అవుతుంది. ఒకవేళ ఏదైనా కానీ పట్టుకుని వెళ్ళిపోతే ఎంతో 3 టన్నులు ఎంతో 2 టన్నులు 3 టన్నులు వేసుకుని వెళ్ళిపోతే మనకి అన్న కనీసం 3,000 అన్నా వచ్చినాయి అంటే కనీసం ఆయిల్ డబ్బులు అన్నా వస్తాయన్న ఇది మీద. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తాను. మీరైతే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.